హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఒక డిఫరెంట్ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తున్నాను మీకు. ఇలాంటి బ్లౌజ్ చెప్పాలంటే నేను ఫస్ట్ టైమే కుట్టడం. ప్రిన్స్ cut కాదు కానీ prince cut model, shape belt ఉండదు, అలా అని ప్రిన్స్ cut కాదు. మనం డాట్స్ వేయాలి, 3 డాట్స్. డిఫరెంట్గా ఉంది. కస్టమర్ కుట్టించాను, కస్టమర్కి ఫిట్టింగ్ బాగుంది, అందుకనే మీకు కూడా చూపిద్దాం ఈ మెథడ్ అనేది నేను పోస్ట్ చేస్తున్నాను. చూడండి, 3 డాట్స్ ఉన్నాయి, స్ట్రైట్ కట్ అనమాట. చూపించాను కదా, స్ట్రైట్ కట్టే, 3 డాట్స్ ఉన్నాయి, without shape belt, shape belt లేదు. నేను అడిగాను మీకు షేప్ బెల్ట్ అలా ఉంటే ఆవిడకి నచ్చదని చెప్పారు. నేను చెప్పాను ప్రిన్స్ cut కుట్టించుకోవచ్చు కదా మరి అలా అంటే, లేదండి మా మదర్ ఫస్ట్ నుంచి ఇలా కుడతారు, నాకు ఇలాగే అలవాటు అని అయితే చెప్పారనమాట. అలాగే హ్యాండ్స్ వచ్చేసి డబల్ కట్, ఇప్పుడు డబల్ కట్ అయితే వస్తుంది కదా, అలా డబల్ కట్ అయితే చూపించమన్నారు. చెప్పాలంటే ఇది 3 మోడల్స్ చూపించవచ్చు నేను మీకు. నెక్ వచ్చేసి కట్ వర్క్, హ్యాండ్స్ వచ్చేసి డబల్ కట్, డబల్ లేయర్ హ్యాండ్స్లా వస్తున్నాయి కదా, 2 కట్ హ్యాండ్స్ కట్ వర్క్. అలాగే ఫ్రంట్ పార్ట్ వచ్చేసి స్ట్రైట్ కట్లో without shape belt, 1 by 3 by 3 in 1 blouse అనమాట. 3 కటింగ్స్ 3 వీడియోస్ అయితే చూపించవచ్చు నేను దీనిలో మీకు. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, దాని వరకు పోస్ట్ చేస్తున్నాను. హ్యాండ్స్ కటింగ్ అనేది సపరేట్ పోస్ట్ చేస్తాను, ఎందుకంటే వీడియో అనేది లెంత్ ఎక్కువైపోయినా కూడా చూడటానికి మీరు బోర్గా అనిపించిద్ది. ఏది కావాలి అనుకునే వాళ్ళు అది ఓపెన్ చేసి చూసుకోవచ్చు కదా, అందుకని నెక్ కట్ వర్క్ ఒకటి వీడియో చూపిస్తాను. హ్యాండ్స్కి వచ్చేసి డబల్ కట్ అది వేరేగా చూపిస్తాను. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఇలాంటి బ్లౌజ్ కూడా ఉంటాయి, చూడొచ్చు మీరు. ప్రిన్స్ cut కాకోకుండా 3 డాట్స్ నార్మల్ మన బ్లౌజ్కి ఎలా వేస్తామో అలాగే ఉందన్నమాట. మెజర్మెంట్ బ్లౌజ్ కూడా అదే ఇచ్చారు, సేమ్ అలాగే కుట్టమన్నారు. నడుము లూజు చెక్ చేసుకున్నాను, 30 సైజ్ బ్లౌజు 32 సైజు కుట్టమన్నారు. చాలా టైట్గా ఉందంట బ్లౌజ్, అందుకని 32 సైజ్ కట్ చేసుకోవాలి మనం ఇప్పుడు, ఓకేనా. నడుము లూజు ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్నాను. నడుము పొడవుకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెడుతున్నాను, ఎందుకంటే షోల్డర్ జాయింట్ దగ్గర కావాలి, ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా పెట్టమని చెప్పారు కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది మెజర్మెంట్ బ్లౌజ్ కన్నా ఎక్స్ట్రా తీసుకున్నాను. అలాగే నడుము లూజ్ మార్కింగ్ చేసుకుంటున్నాను. నడుము హైట్ 14 ఇంచులు వచ్చింది కదా, ఒక హాఫ్ ఇంచ్ కలిపితే 14.5 ఇంచులు, 14.5 ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకున్నాను. అలాగే నడుము లూజ్ 11.5 ఖర్చుతో ఇలా మార్కింగ్ చేసుకొని ఒక బాక్స్ డ్రా చేసేసుకోండి. యాజ్ టీజ్ మనం ఎప్పుడు ఎలా కట్ చేసుకుంటామో అంతే, నడుము లూజు నడుము హైట్తో ఒక బాక్స్ మార్కింగ్, ఓకేనా. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. లైక్ చేయడం ఎవరైనా మర్చిపోయి ఉంటే ఇప్పుడే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోస్ ముందుకెళ్తాయి, నాకు వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి అంటే ఇంకా వీడియోస్ చెయ్యాలి అని నాకు కూడా అనిపించిద్ది కదా, అందుకని కమెంట్ చేయండి, లైక్ చేయండి.
ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచులు, నెక్ విడ్త్ వచ్చేసి 2.5 ఇంచులు అయితే పెట్టాను. అలాగే చంక డౌను ఎవరికైనా సరే 6 ఇంచెస్ సరిపోయిద్ది, మీకు ప్రతిసారి చెప్తానే ఉంటాను నేను. ఈ బ్లౌజ్ కూడా సేమ్ అంతే అనమాట. 6 ఇంచెస్ డౌను చంక డౌన్ తీసుకున్నాను. ఇది కూడా ఒక బాక్స్ డ్రా చేసేసుకుందాం. ఇక్కడ కూడా కరెక్ట్గా 5.5 ఇంచులు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. షోల్డర్ పైన కింద అంటే చంక షోల్డర్ దగ్గర చంక డౌన్ దగ్గర కూడా సేమ్ ఉండాలి షోల్డర్. చాలామంది లోపలికి కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటారు లేదా బయట వైపు పెడతారు, అలా ఏం అవసరం లేదు. పైన 5.5 తీసుకున్నాం కదా, కింద కూడా 5.5 దగ్గరే తీసుకోండి చంక రౌండ్. కార్నర్లో 1.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఇలాంటి కర్వ్ స్కేల్ యూజ్ చేసి చక్కగా రౌండ్ చేసేసుకోండి. కర్వ్ స్కేల్ అనేది పైన పట్టుకొని కొంచెం టర్న్ తిప్పుతూ ఉండండి. మీకు ఆ 3 పాయింట్స్ అంటే కింద లైను, ఆ పైన సైడ్ ఉన్న లైను, అలాగే కార్నర్లో 1.5 ఇంచులు 3 పాయింట్స్ టచ్ అయ్యేటట్టు. ఓకేనా? చాలామందికి ఈ స్కేల్ వాడటం రావట్లేదు, మాకు రౌండ్ రావట్లేదు అంటున్నారు. ఒక షార్ట్లో చూపిస్తాను మీకు ఇంకా క్లియర్గా. ఇప్పుడు చంక ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది కదా, ఎక్కడికక్కడ కొలిచాను అనమాట. ఇది కొత్త కస్టమరు. అలాగే ఈ బ్లౌజ్ కూడా నేను కూడా ఈ మోడల్ ఎప్పుడు కుట్టలేదు. ప్రిన్స్ cut వద్దన్నారు, సేమ్ కుట్టమన్నారు కాబట్టి చెస్ట్ లూజు చంక లూజు చూసుకున్నాను కరెక్ట్గా మ్యాచ్ అయ్యేటట్టు. చెస్ట్ లూజ్ వచ్చేసి చూడొచ్చు మీరు, పావుదక్కు 10 ఇంచులు అయితే ఉంది. పావుదక్కు 10 ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టుకున్నాను. అలాగే చంక రౌండ్ కూడా కొలుచుకున్నాను. యాక్చువల్గా మనం పావుదక్కు 10 అది వచ్చింది కాబట్టి పావుదక్కు 9 ఇంచులు చంక రౌండ్ ఉంటుంది. కానీ ఈవిడికి ఎలా ఉందో చూద్దామని అయితే చెక్ చేశాను అనమాట. అలాగే ఉంది, 1 ఇంచు తక్కువ. చెస్ట్ లూజ్కి -1 ఇంచు చేస్తే చంక లూజు ఎప్పుడు వచ్చింది నేను చెప్తాను కదా మీకు, యాస్టీస్ అంతే ఉందన్నమాట. అదిగోండి మనం తీసుకున్న రౌండ్ కూడా కరెక్ట్గా ఉంది. చెస్ట్ లూజు చంక లూజు పావుదక్కు 9 అంటే 8.75 ఇంచులు చంక లూజు. అలాగే చెస్ట్ లూజు పావుదక్కు 10 అంటే 9.75 ఇంచులు. ఓకే, ఇక్కడ వరకు క్లియర్ అయింది మనకి, ఎగ్జాక్ట్గా సరిపోయిద్దని అయితే నాకు అర్థమైంది అనమాట. మిగతా అన్నీ ఇంకా మన మెథడ్ ఫాలో అయిపోవచ్చు అని అనిపించింది నాకైతే. నేను నెక్ కట్ చేయట్లేదు. ఎందుకు కట్ చేయట్లేదు అంటే నెక్ కూడా కట్ పెట్టమన్నారు, అంటే కట్ వర్క్ లాగా పెట్టమన్నారు. కట్ వర్క్ పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఎప్పుడైనా సరే మనం బ్లౌజ్ లైనింగ్ మీద కట్ చేయకూడదు. బకరం ఉంటుంది కదా నెక్కుకు వేసేది, చాలామంది బకరం అంటారు, పేపర్ సాఫ్ట్ అంటారు, పేపర్ క్యాన్వాస్ అంటారు, ఫ్యూజింగ్ అంటారు, అలా ఇలా అంటించేది ఉంటుంది అనమాట. దాని మీద అయితే కట్ చేసుకోవాలి. డ్రెస్సెస్, పంజాబీ డ్రెస్సెస్ నెక్స్కి వేసుకుంటాం కదా మనం, అది ఓకేనా.
కింద నడుం పట్టి వైపు మనం ఎప్పుడు తీసుకుంటాం కదా పావు ఇంచు క్రాస్, అలా తీసేసుకోండి. ఇది క్రాస్ కూడా కాదు, స్ట్రైట్ కట్టే, సేమ్ స్ట్రైట్ కట్టే, సేమ్ యాస్టీజ్ ఎలా ఉందో అలా కుట్టేయమని చెప్పారు కాబట్టి అలాగే వేసేసుకుందాం మనం. బ్యాక్ పార్ట్లో మనం ఏం ఫోల్డ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకు లేదు, మనం షేప్ బెల్ట్ వేయట్లేదు కాబట్టి. యాస్టీజ్ మనం ప్రిన్స్ cut ఎలా తీసుకుంటామో ఆ ప్రిన్స్ cut తీసే బదులు డాట్స్ వేసేయడం అనమాట, అంతే తేడా ప్రిన్స్ కట్కి దీనికి. ఎలా వచ్చిద్దో ఈ మోడల్ నేను ఎప్పుడు కుట్టలేదని అయితే కొంచెం అనిపించింది, ఎప్పుడు కుట్టలేదు కదా ఇలా అని. 1 డాట్ బ్లౌజ్ తెలుసు, 1 డాట్ బ్లౌజ్ కుట్టాను, కానీ ఇలా 3 డాట్స్ ఉన్నాయి, మళ్ళీ ప్రిన్స్ cut కాకుండా వితౌట్ షేప్ బెల్ట్ ఎప్పుడు నేను ఎక్కడ చూడలేదు. కానీ బాగా సెట్ అయింది కస్టమర్కి. వేరే బ్లౌజెస్ కూడా ఇచ్చారు, అవి కూడా సేమ్ ఇదే మెథడ్ అయితే కుట్టమన్నారు. మీకు ఒకటి చూపిస్తే సరిపోయేది కదా, అన్ని బ్లౌజెస్ మళ్ళీ కటింగ్ పెట్టడం ఎందుకు, సేమ్ కొలతలు కాబట్టి ఈ blouse cutting అయితే చూపించాను కదా. ఇంకా ఆ బ్లౌజ్ కటింగ్స్ తీయలేదు, స్టిచ్చింగ్ వీడియో అయితే తీయలేకపోయాను, అర్జెంట్ బ్లౌజ్ అని చెప్పారు. ఆల్రెడీ కట్ వర్క్ టైం పట్టిద్ది, డబల్ లేయర్ హ్యాండ్స్ రెండు కట్ వర్క్స్ కాబట్టి కట్ వర్క్ వరకు హ్యాండ్స్ వరకు అయితే తీసాను. బాడీ పార్ట్ స్టిచ్ చేయడం తీయలేదు. ఇంకా ఉన్నాయి కదా కస్టమర్ బ్లౌజెస్, మీకు ఎవరికైనా కావాలి స్టిచ్చింగ్ కూడా పెట్టండి అంటే కామెంట్ చేయండి, అవి కుట్టేటప్పుడు అయితే వీడియో తీస్తాను. కటింగ్ అయితే పెట్టను కానీ స్టిచ్చింగ్ కావాలి అంటే కనుక పెడతాను, కామెంట్ చేయండి. ఎక్కువ కామెంట్స్ వచ్చినాయి స్టిచ్చింగ్ కూడా కావాలి అంటే తప్పకుండా ఆ వీడియో కూడా పెడతాను, ఓకేనా. ఫ్రంట్ పార్ట్ కూడా పొడవు చూసుకుంటున్నాను అనమాట, కరెక్ట్గా ఉందా లేదా అనేది. ఎందుకంటే క్రాస్గా కట్ చేశారు. ఇప్పుడు మన కుక్స్ పట్టి కాజా పట్టి వైపు మనం షేప్ బెల్ట్ ఉంటే ఎలా తీస్తాము అలా తీసారనమాట. ఇది 13.5 ఇంచులు, పావుతక్కువ 14 ఇంచులు అయితే ఉంది. మనం ఖర్చు కోసం కావాలి కదా. అందులో ఫ్రంట్ పార్ట్ కొంచెం కిందకి షేప్ అనేది కిందకి జారినట్టు ఉంది, కొంచెం పొడవు పెట్టమన్నారు, అందుకని నేను 15 ఇంచులు అయితే ఉంచేసాను. ఇదిగోండి ఇలా రౌండ్గా వచ్చిందనమాట. ఇక్కడ రౌండ్గా కట్ చేశారు. మనం ప్రిన్స్ కట్ అప్పుడు ఎలా ఉంచుకుంటాం, ఇలా స్ట్రైట్గా కాకుండా కొంతమంది కరువులాగా తీస్తారు కదా మనం ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు, అలా తీసిందనమాట. ఇది ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ కూడా చెక్ చేసుకుంటున్నాను. ఇది 5.25 ఇంచులు అలా ఉందంతే. అలా మరీ పైకి ఉంటుంది కదా అని చెప్పి నేను 6 ఇంచెస్ అయితే పెట్టాను. బాగుంది, రౌండ్ అనేది నీట్గా వచ్చింది. ఆవిడ నాకు మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజ్ కన్నా ఇది బాగుందని అయితే చెప్పారు. ఫ్రంట్ పార్ట్ కూడా రౌండ్ కానీ ఫిట్టింగ్ కానీ. ఇక్కడ ఆల్రెడీ వాళ్ళు రౌండ్ తీశారు కదా సేమ్, అంటే కొంతమంది ఏంటంటే ఇక్కడ ఎక్కువ పొడవు ఉంటే పొట్ట దగ్గర ఆ ఫోల్డింగ్ అయిపోయిద్దని కొంచెం పైకి పెట్టుకుంటారనమాట. ప్రిన్స్ కట్లో కూడా పెడతాం మనం కొంతమందికి ఇలా స్ట్రైట్గా ఉంచకుండా. అలాగే దీనికి కూడా కరువు తీసుకుంటున్నాను. షేప్ బెల్ట్ చూస్తున్నాను అనమాట లోపల, అంటే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండింటికి నడుము పట్టి వచ్చేసిద్ది, షేప్ బెల్ట్ లేదు కాబట్టి ఇలా లైట్గా కరువు తీసుకుంటున్నాను అనమాట.
కరువు తీసుకొని 2 ఇంచెస్ షేప్ కోసం 2 ఇంచెస్ అయితే తీసుకున్నాను. మెజర్మెంట్ బ్లౌజ్లో కూడా అంతే ఉంది. మెయిన్ డాట్ అనేది 2 ఇంచెస్ ఉంది. 2 ఇంచెస్కి మార్కింగ్ పెట్టేసుకొని ఆ సైడ్ వచ్చేసి ఒక పావు ఇంచ్ ఇలా క్రాస్గా తీసుకుంటున్నాను. సైడ్ కొంచెం 15 ఇంచులు ఉంది కదా, డీప్ పొడవు అనేది నడుము దగ్గర అలా ఫోల్డింగ్ పడకుండా ఉంటుంది, ఫిట్టింగ్ కూడా నీట్గా ఉంటుంది కాబట్టి ఒక పావు ఇంచు బ్యాక్ పార్ట్లో కూడా తీసాను కదా, ఫ్రంట్ పార్ట్లో కూడా అలాగే తీసుకున్నాను. అలాగే చంక క్రాస్ అనేది యాజ్ it is మనం ఎప్పుడు ఎలా తీస్తాము, కార్నర్లో ఒక హాఫ్ ఇంచ్ సేమ్ అలా తీయాలన్నమాట. ఏ బ్లౌజ్కైనా, స్ట్రైట్ కట్కైనా ప్రిన్స్ కట్కైనా, అలాగే ఇలా ఏది వేరే మోడల్ అయినా ఏ దేనికైనా కానివ్వండి, కాలర్ అయినా బోట్ అయినా దేనికైనా సరే కంపల్సరీ క్రాస్ తీయాలి. క్రాస్ తీయలేదు అంటే మీరు ఎంత నీట్గా కుట్టినా బ్లౌజ్ అనేది సరిపోదు. ఓకేనా? చాలా ఈజీ, ఇంకేం లేదు. మనం నార్మల్గా ఎలా డాట్స్ వేసుకుంటామో అలాగే డాట్స్ వేసుకొని ఇంకా షేప్ బెల్ట్తో కూడా పని లేదు, ఉక్స్ పట్టి కాజా పట్టి వేసి హ్యాండ్స్ రెడీ చేసుకొని కుట్టేయడమే అనమాట. ఈజీగా ఉంది, నాకు డిఫరెంట్గా అనిపించింది. ఎప్పుడు ఒకటే మోడల్ కాదు కదా. ఇది ఎంత అర్జెంట్ అయినా కూడా నేను వీడియో ఎందుకు తీశాను అంటే ఇలాంటి బ్లౌజెస్ మనకి అస్తమానం రావు కదా. ఇన్నేళ్లలో నాకు వచ్చిన బ్లౌజ్ ఇదే అనమాట, ఇలాంటి మోడల్. అందుకే మీకు కూడా చూపిద్దామని అయితే అంత అర్జెంట్ అయినా కూడా తీశాను. వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. Thank you for watching.